Welcome to Kidsy TV. Hello, kids. Welcome back to our Kidsy channel. Today, we are going to learn daily use English words part 2. These are very simple and useful words we use every day. So, let's start and have fun while learning. Let's start the video. Kind. మీన్స్ రకమైన ఫైన్ ఫైన్ మీన్స్ శ్రేష్టమైనా మీన్ అర్థం వాంటెడ్ వాంటెడ్ మీన్స్ కావలేను వాంట్ వాంట్ మీన్స్ కావాలి షుడ్ ఉండాలి ఆల్ రైట్ సరే

ఆస్క్ ఆస్క్ మీన్స్ అడగండి ఫైండ్ ఫైండ్ మీన్స్ కనుగొనండి ఫీల్ ఫీల్ మీన్స్ అనుభూతి డూ యూ లైక్ దిస్ వీడియో ట్రస్ట్ ట్రస్ట్ మీన్స్ నమ్మకం మీ మీ టూ టూ మీన్స్ నేను కూడా లీవ్ లీవ్ మీన్స్ సెలవు డై డై మీన్స్ మరణించు హ్యావ్ హ్యావ్ మీన్స్ కలిగి ఉండు వెన్ వెన్ మీన్స్ ఎప్పుడు వేర్ వేర్ మీన్స్ ఎక్కడ కీప్ కీప్ మీన్స్ ఉంచు చేంజ్ చేంజ్ మీన్స్ మార్పు కీ కీ మీన్స్ తాళం చెవి యాజ్ వెల్ అలాగే మస్ట్ మస్ట్ మీన్స్ తప్పక మడ్ మడ్ మీన్స్ బురద మచ్ చాలా బోత్ రెండు నీడ్ అవసరం వాటర్ సే ఇట్ యాడ్ జోడించు మోస్ట్ అత్యంత మూడ్ మానసిక స్థితి అడ్వాన్స్ ముందుకు ఫాల్ పతనం బ్లేమ్ నిందిస్తారు రియలీ నిజంగా అడ్వైస్ సలహా ట్స్ నౌ లెట్స్ లర్న్ హౌ టు సే గుడ్ ఆఫ్టర్నూన్ రిపీట్ ఆఫ్టర్ మీ గుడ్ ఆఫ్టర్నూన్ సే ఇట్ లావ్లీ గుడ్ ఆఫ్టర్నూన్ వెయిట్ వేచి ఉండండి బిల్డ్ నిర్మించు సంన్ మిగిలిపోవు సేమ్ ఓకే మాదిరి అపీల్ విజ్ఞప్తి ఓకే సరే నాట్ కాదు లెట్స్ లర్న్ హౌ టు ఆస్క్ ఏం చేస్తున్నావు ఇన్ ఇంగ్లీష్ వి సే వాట్ ఆర్ యూ డూయింగ్ రిపీట్ ఆఫ్టర్ మీ వాట్ ఆర్ యూ డూయింగ్ టుడే నేడు రెస్ట్ విశ్రాంతి గ్రో పెరుగుతాయి హెల్ప్ సహాయం హ్యాపీ సంతోషం ఫీలింగ్ అనుభూతి హార్డ్ కఠినమైన Yesterday. Ninna. Great job, kids. Today we practiced some very useful daily use sentence. Keep using this sentence every day while talking to your friends and family. The more you are practice, the better your English will be. Don't forget like, share and subscribe to Kidji channel. See you in the next part with more fun sentence. Bye bye, kids. Thank you for watching video please subscribe share and like the video bye bye